Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ మహాలక్ష్మి ఆరో భాగం. కాంచన చెప్పిన మాటలు వింటూ, అవునమ్మా, ఆయన మామయ్య, మా అమ్మ అచ్చం అలాగే ఉంటుంది అని రాకేష్ వైపు చూస్తుంది మహా. తల్లి, నీకేది కావాలన్నా నన్ను అడుగు, మొహమాట పడక అని తల మీద చేయి వేసి నిమురుతూ ఆశీర్వదిస్తూ చెప్తాడు రాకేష్. మీ మామయ్యనే కాదు, అప్పుడప్పుడు నన్ను కూడా అడుగు అని చెప్తుంది గాయత్రి కొంటెగా కన్ను కొట్టి. అంత పెద్ద వాళ్ళు అలా అల్లరిగా ఉండేసరికి మహాకి చిన్నగా నవ్వొస్తుంది, కానీ ఆపుకుంటుంది. అందరూ అలా ఉండడానికి కారణం తనేనని తనకు తెలీదు. తన కోసమే వాళ్ళందరూ అలా అల్లరి చేస్తున్నారని మహాకి అప్పుడు తెలీదు. సరే తల్లి, నువ్వు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, సాయంత్రం రిసెప్షన్లో చాలా అందంగా కనబడాలి నా మేనకోడలు అని మహాతో చెప్పి వెళ్తూ వెళ్తూ, ప్రియా నువ్వు వదిన్ని అంతగా ఉడికించమాక అని ప్రియాతో చెప్తాడు రాకేష్. నువ్వు వెళ్ళు డాడీ, ఈ రోజు నుంచి వదిన నేను మంచి ఫ్రెండ్స్ సరేనా, నేను వదినని బాగా చూసుకుంటాను అని తండ్రికి కన్ను కొట్టి చెప్తుంది. దాంతో రాకేష్ గాయత్రిలు ఆనందంగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమంటా వదినా అంటూ మహాని కౌగిలించుకుంటుంది. ప్రియా అలా చేసేసరికి చెక్కిలి గింతలు పుట్టి చిన్నగా నవ్వి అవునన్నట్లు మహా తలాడిస్తుంది. కానీ మహాకి దూరంగా ఎవరో ఇద్దరు నిల్చున్నట్లు అనిపించి అటువైపు చూస్తుంది. అక్కడ వరండాలో రాకేష్ కుమార్, గాయత్రి, మేనకోడలైన సౌజన్య ఇద్దరు మహా వైపు చూస్తూ ఉంటారు. చూసావుగా, ఆ అమ్మాయే మహా ప్రేమ్ భార్య అని మహానే చూస్తున్న సౌజన్యతో అంటాడు రాజ్ కుమార్. సౌజన్య మొహం కోపంతో ఎర్రబడింది. సౌజన్య చాలా అందంగా ఉంటుంది, అలాగే స్టైల్గా కూడా ఉంటుంది. సన్నగా పొడుగ్గా మల్లె తీగలా ఉంటుంది. సైజ్ జీరోకి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటుందండి. అలాగే డబ్బు తెచ్చిపెట్టిన గర్వం ఆమెకి ఆభరణం. ఎదుటి వ్యక్తి మీద మర్యాద అనేది ఏ కోశానా ఉండదు. తను కూడా ప్రేమతో అమెరికాలోనే చదువుకుంది. రాజ్, నువ్వు కోపం తెచ్చుకుంటే తనేమి భార్య కాకుండా పోదు సౌజన్య. ఆ అమ్మాయి అంటే మీ తమ్ముడికి ఏమాత్రం ఇష్టం లేదు. మీ నాన్నగారి మీద గర్వంతో మాత్రమే మీ నాన్న మాట విన్నాడు మీ తమ్ముడు. అయితే ఇప్పటికి కూడా నువ్వు మా తమ్ముడిని ప్రేమిస్తున్నావా, లేదంటే నిన్ను ప్రేమించమంటావా అని పొగరుగా అంటుంది సౌజన్య. నాకేం తక్కువ, నేను నిన్ను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. నువ్వెప్పుడు వాడి వెంట పడతావే కానీ నిన్ను నేను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను. అయినా నన్ను పట్టించుకోవే, నీకోసం పెళ్ళి కూడా మానేశాను నేను అని అంటాడు రాజ్కుమార్.
మీలాంటి వారు వంద మంది అయినా కానీ మీ తమ్ముడికి సరిపోరు. మీ తమ్ముడికున్న అందం, మంచితనం, పొగరు వాటిల్లో కొంచెం కూడా నీకు లేవు. అంతేలే, మీలాంటి వారికి నిజాయితీగా ప్రేమించే వాళ్ళు పనికిరారు సౌజన్య. ఇక నువ్వు ఆపుతావా? నీ తమ్ముడు ఖచ్చితంగా ఈ పల్లెటూరు వేష్ని ఎప్పటికీ ఒప్పుకోడు. సౌజన్య మనసులో ఎప్పటికీ నన్నే ప్రేమిస్తాడు, నేనంటే ప్రేమకి ఎంతో ఇష్టం అని అనుకుంటుంది. అది మీకు త్వరలోనే తెలుస్తుంది అంటూ మహా దగ్గరకు అడుగులు వేస్తుంది సౌజన్య. ఎప్పటికీ నువ్వు అలా అనుకుంటూనే ఉండు అని మనసులో అనుకుంటూ తనతో పాటే వెళ్తాడు రాజ్ కుమార్ మహా దగ్గరికి. దగ్గరగా వస్తున్న రాజ్ కుమార్ సౌజన్యను చూసి పిన్ని వైపు చూ తిరిగి ఎవరన్నట్లు అడుగుతుంది తన కళ్ళతోనే. వాళ్ళెవరో తనకు కూడా తెలీదు అన్నట్లు చెప్తుంది కాంచన. మహా వాళ్ళెవరన్నట్లు చూస్తూ ఉండడం చూసిన ప్రియ, వదిన ఈవిడ మా మావయ్య కూతురు సౌజన్య, ఇకపోతే తను మా పెద్దన్నయ్య రాజ్ కుమార్, నీకు బావ. సౌజన్యం చూసిన మహా ఈవిడెవరో దొరసానిలా ఉంది అని అనుకుంటుంది మనసులో. రాజ్ కుమార్కి నమస్కారం చేస్తుంది కాంచన. కానీ అతను అదేది పట్టించుకోకుండా సౌజన్య వైపు ఒక్కసారి చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాజ్ కుమార్. అతను అక్కడి నుంచి వెళ్ళిపోగానే కాంచన మహాన్ తీసుకొని అక్కడి నుంచి కిందకి వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న ప్రియ మాత్రం సౌజన్య దగ్గరికి వెళ్ళి, ఏంటి ఇప్పుడు ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి అని అడుగుతుంది. ఏ నేను రాకూడదా? అయ్యో అదేం లేదు సౌజన్య, ఈరోజు మీకు మీటింగ్ ఉందని చెప్పారు నాన్న, అక్కడికి వెళ్తానావు కదా అని. ఆహా నువ్వు వెళ్ళలేదా? మావయ్య వెళ్ళాడా? సరే సరే నాకెందుకులే, నా రూమ్కి వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రియ. ప్రియకి సౌజన్య యాటిట్యూడ్ అంతగా నచ్చదు, అందుకే ఆమెకి ఎప్పుడూ దూరంగానే ఉంటుంది ప్రియ. ఇంకా ఉంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ముందు ముందు మరిన్ని మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే.